హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు వీడియోలో గుడిలో పెట్టే ప్రసాదంలా ఉండే పులిహోర రెసిపీని ఎలా చేయాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మెయిన్ ఇది తమిళనాడు టెంపుల్స్లో ఎక్కువగా ప్రిపేర్ చేసే పులిహోర రెసిపీ అనమాట. మేము మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫ్యామిలీ ఈ రెసిపీని పంచిపెడుతున్నారండి. సో వాళ్ళని అడిగి నేను కనుక్కున్నాను. సో ఎలా చేయాలో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో రెగ్యులర్గా చేసే పులిహోర కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో 1 గ్లాస్ వరకు రైస్ వేసుకోండి. సో మీరు ఇక్కడ 2 గ్లాసులు వేసుకుంటారంటే వేసుకోవచ్చు, నేను 1 గ్లాస్ చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాక వాటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోండి. 1 గ్లాస్ రైస్కి 1.5 వరకు వాటర్ అనేది వేసుకోండి. ఓకేనా? అదే 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే కనుక 3 గ్లాసుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా తీసుకున్న తర్వాత అందులో 1 స్పూన్ వరకు వేరుశనగ ఆయిల్ ఉంటే కనుక వేసుకోండి, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. అందులోని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయండి. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు కుక్కర్ అనేది ఓపెన్ చేయకండి. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్కి ఈ చింతపండు అయితే సరిపోయిందండి. ఓకేనా? వీటిని వాటర్లో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. మీకు అప్పటికప్పుడు పల్ప్ కావాలంటే కనుక వేడి వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకుంటే మనకి పల్ప్ అనేది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా? నెక్స్ట్ గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే మెయిన్ మసాలాను ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, మెంతులు, ఆవాలు, మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల మెంతులు బాగా వేగిపోయి చేదొస్తాయండి. సో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి ఫ్రై అయినప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ వచ్చాక ఒక రెమ్మ కరివేపాకు వేసి వాటిని కూడా బాగా వేయించుకోండి. ఒక అర నిమిషం వేయించుకుంటే సరిపోతుందండి. వీటిని వేయించినంతసేపు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. ఓకేనా? ఇవి బాగా వేయించాక చల్లార్చుకుని చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఓకేనా? సో బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. వీటంతటిని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని పక్కన పెట్టుకోండి. ఈలోగా చింతపండుని స్ట్రైనర్లోకి తీసుకుని పల్ప్ మొత్తాన్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ తాలింపు రెడీ చేసుకుందామండి. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేరుశనగ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఆయిల్ బాగా హీట్ అయినాక పావు కప్ వరకు వేరుశనగ గుళ్ళు వేసి దోరగా వేయించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి బాగా ఫ్రై అయినాక ఒక కప్లోకి తీసి పక్కన పెట్టుకోండి.
ఇవి ముందుగానే వేయించుకుంటే రిమైనింగ్ పోపు అది మాడిపోకుండా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఓకేనా? ఇవి బాగా ఫ్రై అయినాక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అందులోనే 3 పచ్చిమిర్చి చిలికలు కూడా వేసుకోండి. అందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసి దోరగా వేయించుకోండి. పోపు మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా ఫ్రై అయినాక అదే కప్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నార్మల్గా పులిహోర తాలింపు అనేది లాస్ట్లో వేస్తారండి. సో నేను ముందుగానే వేయించేసాను అనమాట. మీరు ముందుగానే తాలింపు వేయించకుండా చింతపండు పలుపు హీట్ చేసినా సరిపోతుందండి. సో ఎలా వేయించుకున్నా పర్వాలేదు. ఓకేనా? రైస్ అది బాగా బాయిల్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. సో రైస్ మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఆయిల్ అది వేసాం కదా. వీటంతటిని ఒక బౌల్లోకి తీసుకుని ఈక్వల్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చింతపండు పలుపు రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం చింతపండు గుజ్జుని సెపరేట్ చేసుకున్నాక అందులో కొద్దిగా కరివేపాకు, బెల్లం, పసుపు, అదేవిధంగా ఉప్పు కూడా వేసుకుని బాగా కలపండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెడుతూ కలుపుతూ ఉండాలండి. సో లేదంటే చింతపండు అనేది త్వరగా మాడిపోతూ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. సో మనకి సైడ్ అది మాడుతుంది చూస్తారా. సో ఎక్కడ గరిట అనేది ఆపకూడదు అనమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఎప్పుడైతే పల్ప్ అనేది బాగా దగ్గర పడిందో ఆ టైంలో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్సీ పట్టిన మసాలా పౌడర్ వేసి బాగా కలపండి. ఎక్కడా ఉండలేకుండా బాగా కలపాలండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ మినిట్ ఉంచితే సరిపోతుందండి. సో ఈ విధంగా నాన్ స్టాప్గా గరిటతో తిప్పుతూ ఉండాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా వస్తుందండి ఫైనల్గా. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన చింతపండు పేస్ట్ పోపుని రైస్లోకి కలుపుకోవడమేనండి. రైస్ బౌల్ తీసుకుని అందులో ముందుగా పెట్టిన తాలింపు, చింతపండు పేస్ట్ వేసుకుని గరిటతో బాగా కలపండి. సో మీకు చేతితో అయితే ఇంకా బెటర్ అండి. చేతితో మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. ఓకేనా? మీకు సాల్ట్, కారం అనేది ఖచ్చితంగా కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇన్కేస్ సరిపోకపోతే కనుక అక్కడే కొద్దిగా సాల్ట్ అనేది చిలకరించుకోండి. ఓకేనా? సో ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన Temple style pulihora recipe ready అండి. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ శుక్రవారం అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం చేసి పెట్టండి, ఖచ్చితంగా స్వీకరిస్తారు. మీకు అంతా మంచిగా జరుగుతుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్, నా పేరు శిఖ.